సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా కొనసాగిస్తాము. మళ్ళీ కూడా వైభవోత్సవాలు అనేది జరిపేదానికి చూస్తాము. ఇరవై రెండులో చేశాము, ఇరవై ఐదు కానీ ఇరవై ఆరులో కానీ మళ్ళీ పర్మిషన్ తీసుకొని చేయాలని మీ అందరూ సహాయం కావాలా. శ్రీవారి సేవకులందరూ కూడా పెద్ద ఎత్తున మాకు ఇంతకుముందు ఎట్లా చేశారో అట్టే మీ అందరూ కూడా ఖచ్చితంగా రావాలా, చేయాలా. మాకు బాబాయ్ గారు గుర్తుపెట్టుకోండి, మీ ఆధారంలోనే పోయినసారి కూడా తీసుకొచ్చారు. అట్టే సుధా సుధా గురించి నేను చెప్పాలా, ఇప్పుడే ఇంటుండా ఆయన టిఫిన్ కాడ నుంచి మొత్తం ఎత్తుకున్నాడు ఇక్కడ. సో సుధాది ఎట్లుంటుందంటే ఏది కూడా దాచుకోలేడు, ఉనింది ఉన్నట్టు మాట్లాడడం, చెప్పడం. మాకు మంచి మిత్రుడు. చెప్పాలంటే ఇవన్నీ సుధా వల్లే మాకు బాబాయ్ పరిచయం కావడం, ఈ సేవకులు మీ అందరినీ కూడా మాకు పరిచయం చేయడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా మా అభిమాని సుధా, మేము కూడా అట్టే ఉంటాం అతనితో. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము వచ్చేసిన మీ అందరికి కూడా నమస్కారం. ఇది మంచి కార్యక్రమం, చాలా సంతోషం. మా ఎంపీ స్టార్టింగే శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా ఆనందం.
ధన్యవాదాలన్నా.
ఈ శ్రీవారి సేవకులు మాకు చెప్పాలంటే చాలా సేవ చేస్తున్నారు. వైభవోత్సవాలప్పుడు చాలా ఇబ్బందులు కూడా పడున్నాం, కానీ నీ పోటోళ్ళు దాంట్లో రావడం, మా బాబాయ్య ఆ రోజు మొత్తం అతని పెత్తనంతో మీ అందరూ కూడా సేవ చేయడం మాకు నిజంగా కూడా చాలా సులువైంది. రెండు వేల పదహారులో మొదటిది చేయడం, రెండు వేల ఇరవై రెండులో విపరీతమైన జనం అయినా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ఈరోజు మొదట ఒకటి చెప్పాలి మీకు, ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు మొదట కార్యక్రమం ఈ శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా అదృష్టం మాకు. మీ అందరికీ ఒకటి చెప్పాలా, నన్ను ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా, అంటే నారాయణ సార్ని ఎమ్మెల్యేగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించడం మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నారాయణ సారు అక్కడ తాడేపల్లిలో ఈరోజు ఆయన మంచి టైం అని ఆయన యాక్చువల్గా ఏమంటారు దానికి, ఛార్జ్ ఛార్జ్ తీసుకుంటున్నారు. లేకపోతే దీనికి వచ్చిండే వాళ్ళు ఈరోజు మంచి ముహూర్తం అని ఈరోజు మార్నింగ్ దానికి పోయాడు. లేదంటే ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంకి వచ్చిండేవాడు. అందులో మీకు తెలుసు, నారాయణ గారిని మనం మీ అందరూ ఓటేసి గెలిపించి ఈరోజు మంత్రి కావడం కూడా మన అదృష్టం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి జరిగిందో మన సిటీలో. ఇప్పుడు కూడా మళ్ళీ అదే మంత్రిగా రావడం మనందరికి అదృష్టం. మనం కూడా రేపు ఇప్పుడు వరకు
జరుపుకునే అవకాశం మాకు ఇలా ఏర్పాటు చేసిన సుధాకర్కి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేమిద్దరము మీ అందరి అభిమానంతో గెలిచిన తర్వాత కలిసి పాల్గొన్న మొట్టమొదటి కార్యక్రమం మాకు ఎంతో ఇష్టమైన ఆ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే మీ అందరితో కలిసి పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీవారి సేవకులు అని చెప్పబడే మీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే స్వామివారికి సేవ చేసే మీకు అది ఎంతో అదృష్టం, అందరికీ కుదరదు. అంతటి పుణ్యాత్ములైన మీకు మేము ఏదో మా ఫౌండేషన్ ద్వారా ఉడతా భక్తిగా మా మా తృప్తి కోసం మేము చేయడమే కానీ ఇది అంత మీకు సరైనది కాదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సేవ అంత గొప్పది. మేము ప్రతి సంవత్సరం మిమ్మల్ని అందరినీ చూస్తూనే ఉన్నాం. లక్ష దీపోత్సవ కార్యక్రమంలో అయితేనేమి, వైభవోత్సవాల్లో అయితేనేమి, మీరందరూ లేకుండా, మీ సహకారం లేకుండా ఎన్నో సాయిబాబా పాదుకలు తెచ్చినప్పుడు అయితేనేమి, ఇలాంటివి ఎన్నో సేవలు, వాటన్నిటిలో మీ సహకారం మాకు ఉండింది. మీరు లేకుండా మేము అవి అంత దిగ్విజయంగా చేయలేకపోయే వాళ్ళమేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ అత్యంత భారీ మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ ఈరోజు రాలేకపోయిన నారాయణ సార్ని కానీ, అదేవిధంగా కోవూరు నుంచి నన్ను కానీ అందరినీ మీ అభిమానంతో మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈ శ్రీవారి సేవకుల సమక్షంలో ఇంకా ఎన్నో ఎన్నో దైవ కార్యాలు జరుపుకోవాలని చెప్పి మీరందరూ మాకు అండగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.